పేదరికం నుంచి వచ్చాను కాబట్టే పేదల కష్టాలు తెలుసునని అన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ. నెల్లూరు గోమతి నగర్లోని క్యాంపు కార్యాలయంలో 75 మంది పేదలకు తోపుడు బండ్లను మంత్రి అందజేశారు. అందులో 70 తోపుడు బండ్లు, 5 ఇస్త్రీ బండ్లు ఉన్నాయి. మొత్తంగా ఇప్పటి వరకు 476 మందికి తోపుడు బండ్లు అందజేశారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పూరి గుడిసెలో పుట్టి ఎన్నో కష్టాలు పడ్డానని, తనకు కష్టం విలువ తెలుసు కాబట్టి పేదలకు సాయం చేస్తున్నానని అన్నారు. పేదలు, నిరుపేదలు ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సూచించారు.
ఎలక్షన్స్కి అంటే నోటిఫికేషన్ ఇవ్వకముందు నేను యాక్చువల్గా డోర్ టు డోర్ తిరిగాను. నెల్లూరులో ఆ రోజుకు తీసుకుంటే దాదాపు 95,000 హౌసెస్ ఉన్నాయి సుమారుగా. దాదాపు 85,000 హౌసెస్ తిరిగాను డోర్ టు డోర్. తిరిగితే అక్కడ తిరిగినప్పుడు ఇంతమంది ప్రజలు వాళ్ళ యొక్క జీవనశైలి, వాళ్ళ యొక్క బాధలు అవన్నీ చూస్తే, ఏదైతే పండ్లు నేల మీద పెట్టి అమ్ముకునేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, కొందరైతే బాడుగు బండ్లు తీసుకుని యాక్చువల్గా చేసుకుంటున్నారు. అడిగాను ఎంత కడుతున్నారంటే నెలకు 1500 కడుతున్నారు కొందరు, 1200 కడుతున్నారు కొందరు, 900 కడుతున్నారు కొందరు, అలా చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగారు, సార్ మాకు అది ఒక బండి ఇస్తే మాకు ఆ డబ్బులు మిగులుతాయి, మాకు వచ్చేది అంతంత మాత్రం అంటే ఆ రోజు యాక్చువల్గా అనేక మందికి ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇవ్వటం జరిగింది. ఏదైతే పేదలకి కొంత సపోర్ట్ ఇవ్వండి, పేదలు నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదలు నిరుపేదలు బాటంలో 20% ఉన్నారు, ఎవరైతే టాప్ 10% బాటంలో 20%కి కొంత చేయూతనిస్తే వాళ్ళ ఆర్థిక స్థితి కూడా పెరుగుతుంది, దానివల్ల ఈ రాష్ట్రం అవి అన్ని విధాలు అభివృద్ధి ఉందని చెప్పడం దాంట్లో P4 ప్రోగ్రాంలోనే భాగంలో ఇది చేస్తున్నాం. ఖచ్చితంగా అదేవిధంగా ఈరోజు ఏదైతే నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ దాదాపు 120 షాపులు యాక్చువల్గా త్వరలో దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తాం. దాంట్లో కూడా యాక్చువల్గా వాళ్ళందరికీ ప్రభుత్వం సహాయం చేస్తుంది. దాంతో మా కుటుంబ సభ్యులు కూడా ఆ 120 మందికి ఒక్కొక్కరికి 1 lakh వాళ్ళ వస్తువులు కొనుక్కోవటానికి 1 lakh ఇవ్వటానికి నిర్ణయించారు. 1,20,00,000 ఆ 120 మందికి ఇవ్వటానికి నిర్ణయించారు, వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా P4 ముఖ్యమంత్రి గారు ఏదైతే తన దూరదృష్టితో తీసుకొచ్చారో P4 ప్రోగ్రాంలో చేయటం జరుగుతుంది.
75 మందికి ఈరోజు పుష్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎన్నికల ముందు కాదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాదాపు 476 పుష్ కార్డ్స్ కానీ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ ఎవరంటే ఆ రోడ్ల పక్కన నేలపైన వేసుకొని వెజిటేబుల్స్ అమ్ముకునేవాళ్ళు, చిన్న చిన్న టిఫిన్లు అంగడి పెట్టుకునేవాళ్ళు. అలాగా ఈరోజు వాళ్ళందరూ కొంతమందికి ఆల్రెడీ బాడుక్కి బళ్ళు తీసుకునే వాళ్ళు ఉన్నారు. దాదాపు 1500 రూపాయల దాకా బాడుగులు కట్టేవాళ్ళు. ఇవన్నీ ఈరోజు మంత్రి గారు నారాయణ గారు యొక్క హృదయం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఎంతమంది లక్షల కోట్ల మంది విద్యార్థులకి విద్య ఇచ్చి వాళ్ళ పరిస్థితులు ఈరోజు ఏ దేశానికి వెళ్ళినా ప్రపంచంలో ఎక్కడ వచ్చారంటే నారాయణ చదువులు అక్కడ చదువుకున్నామని చెప్పేవాళ్ళు. ఈరోజు పేదవాళ్ళ కోసం ఈ యొక్క కార్యక్రమం చేయడం ఇంకా ఇంకా భగవంతుడు ఆయనకి శక్తిని ఇవ్వాలి. ఈ నెల్లూరు నగరాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని అన్ని దగ్గరలా రాష్ట్రం మొత్తం ఎట్ట చేసినా నెల్లూరు వరకు ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. నెల్లూరుకి మంచి రోజులు వస్తున్నాయి, ఇంకా బాగా అభివృద్ధి చేస్తారని కానీ తెలియజేస్తున్నాం.
కార్యక్రమంలో AP Waqf board chairman Abdul Aziz, TDP senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.